రెండు వేల ఇరవై తొమ్మిది తారీఖు మొన్న ఇచ్చారంట.
ఒక రోజు కష్టపడితే పర్లేదు. చెప్పుకోండి, చెప్పుకోకపోతే అలాగే అందరూ వస్తేనే కదా వీళ్ళందరూ పనిలేకపోతున్నావా? మరి వచ్చేస్తుంది, ఇంకెవరున్నారు? ఎత్తుకునే వాళ్ళు లేరు. కూడా రావాలి కదా, ఎత్తుకునే వాళ్ళు ఎవరున్నారు? అది వెళ్ళిపోయింది.
అప్పుడు మాకు చెప్పండి అవసరం నిజంగా సిఆర్జెడ్లో కలిసిన మేమే పార్లేదు సార్, మీకు శ్రమేమో సార్.
మీరు చెప్పేది అసలు ఏది కరెక్ట్ కాదండి. ఆల్రెడీ ఫైండింగ్ చేసి సిఆర్జెడ్కి జీటీకి ఆల్రెడీ ఇచ్చేశారు, రిపోర్ట్ ఇచ్చేశారు. డిసెంబర్కే డెమాలిష్ చేస్తామని చెప్పేసి జేడీ ఫిషరీస్ ఇచ్చారు.
అవును సార్, అవును సార్,
మేము ఇచ్చింది కాదు. మీకు మీకు అంత పర్మిషన్ ఇచ్చి జేడీ ఫిషరీసే కదా, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే కదా. అదంతా కూడా ఆల్రెడీ డిమార్కెట్ చేసి సర్వే చేసేసి, ఉండండి పూర్తిగా డిమార్కెట్ చేసి సర్వే చేసేసి డిసెంబర్కే డెమాలిష్ చేస్తామని చెప్పేసి యాక్షన్ ప్లాన్ జీటీకి ఇచ్చారు.
సార్ మేము
ఏది ఎన్జిటి. అవన్నీ మీకు తెలిసినయే. ఇప్పుడు ఆల్రెడీ మిగిలిన నాలుగు మండలాలు కూడా కొట్టుకుంటా వచ్చారా? మిగిలిన నాలుగు మండలాలు చేశారా చేయలేదా?
ఐదు సొసైటీ బోన్లు జిరాయితీ బోలండి, ఈ జిరాయితీ బోలండి తొమ్మిది వందల డెబ్బై
అవి సొసైటీలు అండి, అయ్యే జిలాయితీలు కాదండి, అవి సొసైటీలు, అవి సొసైటీలు సార్.
మేము అనేది
అలా కదా
ఇప్పుడు
అసలు మన ఇవన్నీ.
సార్ సార్ మేము అనేది ఏంటంటే సార్ సార్ మేము అనేది
మీరు మాకు సర్వే ఎక్కడ చేసారు? మాకు క్లారిటీ కావాలి కదా సార్. మా జిల్లా
ఇప్పుడు
ఏంటంటే
మా సర్వే ఎక్కడ ఉంది క్లారిటీ కావాలి
అలాగే
సర్వే పెట్టి ఎక్కడికి వస్తే అక్కడికి నిర్ధారణ చేయండి.
కదండి. తీయండి, అది నిర్ధారణ చేయండి.
రెండు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు నిర్ధారణ చేయండి.
చేయండి, తప్పే ఉంది.
మీరు సముద్ర కాడి నుంచి
ఏమైపోతారు
సొసైటీలు ఎక్కడ పడితే అక్కడికి పెట్టేస్తామంటే ఎంతవరకు అండి అసలు?
అది మేము రిక్వెస్ట్
సొసైటీలు ఎక్కడికి వస్తే అక్కడికి.
ఇప్పుడు ఆల్రెడీ మీ జిరాయితీ కావచ్చు, సొంత పొలం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపు ఆక్వాకల్చర్ చేయొచ్చా చేయకూడదా? ఎన్జిటి ఆర్డర్స్ ఉన్నదా, యాక్ట్ ఉందా లేదా, ఆ విషయం చెప్పండి.
మన రాజులు ఒకటే ఉందండి, రాజులు ఒకటే ఉందండి.
రాజులు ఒకటి ఉందా?
యాక్ట్ ఉన్నది ఉన్నది.
అంటే రాజోలు ఒకటి ఉందా?
మెల్లగా ఒకడే మాట్లాడండి.
రాజోలు ఒకటి ఉందా? అంటే ఏ- ఏ జిల్లాలో ఉందా?
నేను మాట్లాడుతాను.
రాజోలు ఒకటి ఉందా? రాజోలు ఒకటి ఉందా చెప్పండి. రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి?
అవునా?
రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి రాజోలు?
ఒరిస్సా ఒరిస్సా నుంచి అన్నయ్య దాకా తీర ప్రాంతం ఉందండి.
ఇది ఒకటే ఉందా రాష్ట్రంలో?
మా ఊరే వచ్చిందండి ఆ రాజుల తాలూకా.
చెప్పను.
ఏమన్నా
సరే.
రెండు వేల ఇరవై తొమ్మిది దాకా మొన్న ఇచ్చారండి.
సిఆర్జెడ్ ఉంది కదా.
ఆయనే మాట్లాడుతున్నా, ఆయనే మాట్లాడుతున్నారు.
నేను చెప్తున్నాను, ఆగండి. దానికి రిజల్ట్ సార్.
ఐదుగురు ఒకసారి రమ్మని ఫిషరీస్ మీరు.